Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. గత నెలంతా దేవుడు కాచి కాపాడి నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని దేవుడు మనకి అనుగ్రహించినందుకు ఆయన నామానికే స్తుతి కలుగునుగాక. సంవత్సరం అంతా కాపాడాడు. అలాగే మొదటి నెల, ఈ నూతన సంవత్సరంలో మొదటి నెలంతా కాచి కాపాడినందుకు ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రెండవ నెలలోనికి ప్రవేశించడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. అందుని బట్టి కూడా ఆయనకు స్తుతులు చెల్లిస్తూ 62వ కీర్తన 5, 6, 7, 8 వచనాలు మనం చూసినట్లయితే 8వ వచనంలో దావీదు భక్తుడు చెప్తూ ఉన్నాడు, జనులారా ఎల్లప్పుడూ ఆయనందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి, దేవుడే మనకు ఆశ్రయము. సో మనకు చెప్తున్న మాట ఏంటి అంటే, ఆయన యందు నమ్మిక ఉంచండి, ఆయన సన్నిధిని మన హృదయాలు కృమ్మరించుకోవాలి. ఎందుకు అంటే ఆయనే మనకు ఆశ్రయము, ఆయనే మనకు ఆశ్రయము. అప్పుడు మళ్ళా 5, 6, 7 వచనాలు అంటూ ఉన్నాడు, ఆయన దేవుని యొక్క విశ్వాస్యతను తను ప్రకటన చేస్తూ ఉన్నాడు. దేవుడు తనకి ఏమై ఉన్నాడో అనే విషయాన్ని ఆయన స్పష్టంగా దావీదు భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకుని మౌనముగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచూ ఉన్నది. నా ప్రాణమా, నాలో నువ్వు ఎందుకు తొందరపడిపోతూ ఉంటావు? ఆయన నమ్ముకుని మౌనంగా ఉండు, ఆయన నమ్ముకుని మౌనంగా ఉండంతే ఆయనే మనకు ఆశ్రయము, ఆయనే మనకు ఉన్నత దుర్గము, ఆయనే మనకు సమస్తమై ఉన్నారు. కాబట్టి నువ్వే మాత్రము కూడా నువ్వు దిగులు పడవద్దు, భయపడవద్దు. ఆయనే మనకు నిరీక్షణకు ఆధారమై ఉన్నాడు, ఆయన వల్లనే మనకి నిరీక్షణ కలుగుచున్నది అని చెబుతూ ఆ కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, యెహోవాయే నాకు ఆశ్రయదుర్గము, యెహోవాయే నాకు రక్షణ ఆధారము, యెహోవాయే నాకు ఎత్తైన కోట, యెహోవాయే నన్ను కదలింపబడడు, నన్ను కదల్చడు. నా రక్షణకు నా మహిమకు దేవుడే యెహోవాయే నాకు ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది అని చెప్పి ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. తన ఆశ్రయము ఎక్కడున్నది అంటే దేవుని యొద్దనే ఉన్నదంట, దేవుని యందే ఉన్నదంట. దేవుడే తనకు ఒక నిరీక్షణ, దేవుడే తనకు ఆశ్రయదుర్గము, దేవుడే తనకు రక్షణాధారము, ఎత్తైన కోట. కాబట్టి నేను కదలింపబడను. ఈ నమ్మిక మనలో కూడా ఉండాలి.
దావీదుకున్న నమ్మిక తన జీవితంలో ఎన్నో ఎన్నో భయంకరమైన పరిస్థితులు తన జీవితంలో ఎదురవుతూ ఉంటే ఆ పరిస్థితులన్నిటిలో కూడా తను కృంగిపోక, కుమిలిపోక, భయపడక, చెదిరిపోక, తన మనస్సును పది పది విధాలుగా చెదరిపోనీయక తను చాలా ధైర్యంతో చెప్తూ ఉన్నాడు. దేవుని యందు తనకున్న విశ్వాసాన్ని స్థిరపరుస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు. ఆయన చెప్తున్న మాట, నేను ఆయన నమ్ముకుని మౌనంగా ఉన్నాను. నా ప్రాణంతో ఆయన చెప్తూ ఉన్నాడు, నా ప్రాణమా నువ్వు దేవుని నమ్ముకుని మౌనంగా ఉండు, ఎందుకు ఊరిక ఉరకలేస్తావు, నువ్వు మౌనంగా ఉండు, ఎందుకంటే నా నిరీక్షణ ఆయన వల్లనే కలుగుతుంది. ఆయన నాకు ఆశ్రయదుర్గం, రక్షణాధారం, ఎత్తైన కోటగా నాకు ఆయన నా చుట్టూ ఉండి ఉన్నారు. కాబట్టి నేను ఎట్టి పరిస్థితిలో, ఎలాంటి పరిస్థితులు నన్ను షేక్ చేయాలని చూసినప్పటికీ నేను కదలింపబడను. నా రక్షణకు, నా మహిమకు కూడా దేవుడే ఆధారం అని చెప్పి ఎంతో స్పష్టంగా దేవుని యందు తనకున్న విశ్వాసాన్ని ఆయన చాటి చెప్తూ ఉన్నారు. ఆయన నాకు బలమైన ఆశ్రయదుర్గము అని చెప్తూ ఉన్నాడు ఆయన. సో ఈ రోజున మన జీవితాల్లో మనకు ఎదురవుతున్న పరిస్థితులలో ఈ మాటలు మనము కూడా చెప్పగలగాలి. చెబుదామా? యెహోవాయే నా నిరీక్షణ, యెహోవాయే నా ఆశ్రయదుర్గం, యెహోవాయే నా రక్షణాధారం, యెహోవాయే నాకు ఎత్తైన కోట, కాబట్టి నేను కదల్చబడను. నా రక్షణకు, నా మహిమకు, నా ప్రతి విషయములో ఆయనే ఆధారం. కాబట్టి ఆయన నాకు బలమైన ఆశ్రయదుర్గముగా ఉండి ఉన్నారు. కాబట్టి నేను దేనికి భయపడను, దేనికి భయపడను. ఆయన యందే నాకు ఆశ్రయము ఉన్నది. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక, మన హృదయాల మాటలు బలపరచబడునుగాక. మనము కూడా ఆ విధంగా చెప్పడానికి దేవుని కృప మనకు తోడయుండునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, దావీదు భక్తునికి మీరిచ్చిన విశ్వాసాన్ని బట్టి నీకే స్తోత్రాలు. మీ యందు తనకున్న నమ్మికను బట్టి నీకే స్తోత్రాలు. మీ మీద ఆధారపడిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు. మిమ్మల్ని ఆశ్రయంగా చేసుకున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నాయన, ఈ మాటలు ఎవరైతే వింటూ ఉన్నారో, ఎవరు ఏ కష్టములో, దుఃఖములో, వేదనలో ప్రభువా ఉండి ఉన్నారో, ఏ పరిస్థితి వారిని కృంగదీస్తూ ఉందో, బలహీనపరుస్తూ ఉందో ప్రభువా నాయన, ఎవరిని ప్రభువా, ఎవరు వారిని తండ్రి అణగద్రొక్కాలని చూస్తూ ఉన్నారు నాయన, ఆ పరిస్థితులన్నిటిలో కూడా ఈ మాటలు వారు చెప్పుకోవడానికి తండ్రి మిమ్మల్ని నమ్ముకుని నాయన మౌనంగా ఉండడానికి దేవా తండ్రి మీరే వారి నిరీక్షణని, మీరే ఆశ్రయదుర్గమని, రక్షణాధారమని, ఎత్తైన కోటని వారు గ్రహించి మిమ్మల్ని స్తుతించుటకు మీ కృపను అనుగ్రహించండి. మీరే ప్రభువా నాయన రక్షణకు మహిమకు ఆధారమై ఉన్న దేవుడు అని తండ్రి మీరు వారికి బలమైన ఆశ్రయముగా ఉండి ఉన్నారని ప్రభువా నాయన మీ యందే వారికి ఆశ్రయం ఉన్నది అని వారు గ్రహించి మిమ్మల్ని స్తుతించుటకు మీ కృపను వారికి అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీరు ధైర్యంగా ఉన్నారు, మీరు బలపరచబడుతూ ఉన్నారు. ఇతన్ని బలపరచడానికి వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుని కృప మీకు తోడైండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.